Hallelujah, hallelujah.
తీర్చలేము. కనుక ప్రతి ఒక్కరు కూడా ఆయన యొక్క పాద సన్నిధిలో ఇంత గొప్ప అవకాశాన్ని ఉదయకాల సమయంలో లేచి ఆయనతో పాటు మనం ఆయన పాద సన్నిధిలో నిజంగా ఎంత ధన్యత, ఎంత ధన్యకరమైన జీవితాన్ని మనకిచ్చిన ఆయనకే ఘనత మహిమ చెల్లిస్తూ ప్రార్థన చేసుకుని హల్లెలూయా. ప్రార్థన చేసుకుని వాక్యపు ధ్యానం వెళ్ళిపోదామండి. అందరు కూడా తల వంచి ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఈ జనవరి మాసంలో 8వ తారీఖు వేకువజామునే మీ వాక్యాన్ని ధ్యానించడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశం బట్టి వందనాలు తండ్రి. రాత్రికాల సమయంలో చక్కటి నిద్రను అనుగ్రహించి తండ్రి, మరియు ఉదయకాల సమయంలో లేచి మళ్ళీ నీ యొక్క పాద సన్నిధిలో ఎట్టి రీతిలో గడుపుటకు మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి మీకే ఘనత మహిమ చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. అలాగే మరి ముఖ్యంగా నాయన, ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనుల వారికి వస్త్రములను, బలహీనులకు బలమును, అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యమును సమస్తం మీరు దయచేయండి. అలాగే విదేశాల్లో అలాగే స్వదేశంలో బిడ్డలు క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న వారిని, అలాగే ఎక్కువ దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న వారిని, మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ తండ్రి చెప్పబడుతున్న వాక్యానుసారంగా బ్రతుకులు చూపిస్తున్నారో వారందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని తండ్రి.
దేవా, ఉన్నతమైన స్థితిలో ప్రతి ఒక్కరిని నిలబెట్టమని, మరి ముఖ్యంగా నీ వాక్యమును ధ్యానిస్తూ ఉండగా మీరే మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి స్థిరపరిచి నీ వాక్యానుసారంగా బ్రతికే జీవితాన్ని మా అందరికీ కూడా ప్రసాదించమని తండ్రి, ఈ లోకంలో ఏ ఒక్కరిని మేము నాయన విమర్శించకుండా, ఏ ఒక్కరు బాధపడే మాటలు మేము మాట్లాడకుండా తండ్రి, మాకు మేము బలపడే మాటలు, మరో వ్యక్తిని బలపరిచే మాటలే మా నోట వచ్చేలా మేము నాయన స్థిరమైన మనసు కలిగి ఉండేలా తండ్రి, మీ మాట్లాడే ప్రతి మాట ప్రతి ఒక్కరికి బుద్ధిని కలిగించేలా, ఎవరైతే దారి తప్పిపోతున్నారో, ఎవరైతే వెలుగులో ఉండి చీకటిలోనికి జారిపోతున్నారో వారిని కూడా నీ మాటలతో వారిని నాయన ధైర్యపరిచి నీ సత్యవాక్యము నాయన బ్రతుకులో చూపించేవారుగా ప్రతి ఒక్కరూ ఉండడానికి దయతో మీరు సహాయం దయచేయమని మా కొరకు త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు వారి నామమున ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనములు తెలియజేసుకుంటూ ఉన్నానండి. అలాగే ఈరోజు ఇంత గొప్ప అవకాశాన్ని దేవాది దేవుడు నాకు అనుగ్రహించున్నారు కనుక, మనకి అనుగ్రహించున్నారు కనుక ఏమి ఇచ్చినా ఆయన రుణం అయితే మనము తీర్చలేము. కాబట్టి ప్రతిరోజు కూడా ఉదయం లేవగానే ఆయన ఎలాగైతే మనల్ని చూడాలనుకుంటున్నారో, ఆయన ఎలాగైతే మనం ఉండాలని కోరుకుంటున్నారో, మన గురించి ఆలోచించే దేవుడు ఉన్నాడు అన్న సంగతి మర్చిపోకుండా ఆ దేవుని కోరికను తీర్చేవారిగా, ఆ దేవుని ఆశను తీర్చేవారిగా మనం ఈ భూమి మీద జీవించాలండి. ఈ గుండె చప్పుడు ఆగిపోకముందే ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి. కాబట్టి ప్రియమైన దేవుని వల్లరా, ప్రతి ఒక్కరు కూడా మన జీవితంలో ఏం సాధించాము అని మనం ఆలోచించినప్పుడు, నువ్వు గొప్పగా బిల్డింగ్ల మీద బిల్డింగులు, లేదా గొప్ప పేరు, లేకపోతే బంగారము ఇంకా ఏదైతే ఉన్నాయో లోకంలో అవన్నిటి గురించి ఆలోచిస్తున్నామేమో కానీ ఏం సాధించామయ్యానంటే దేవుడు బలా నమ్మకమైన మంచి దాసుడా అని ఆయన అనేలా ఆ స్థాయిని సాధించాలని మనం బ్రతకగలిగితేనండి, ఈ భూమి మీద ఈ దేని గురించి మనం ఇంకా ఆలోచించాం, కేవలం దేవుడి గురించి ఆలోచిస్తాం. ఆ స్థాయికి మనం వెళ్ళాలి. ఆ స్థాయికి వెళ్ళాలి అని అంటే నీవు దేవుని మాట మీద నిలబడిపోవాలి. మరి దేవుడు ఎంత గొప్పవాడు, నువ్వు పట్టుకున్న విశ్వాసం ఎంత గొప్పదో అనేకులకి తెలిసేలా మన జీవితాలు ఉండాలి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం ప్రియమైన దేవుని వల్ల. ఎందుకనంటే ఈరోజు లోకపరంగా చాలా మత కల్లోలాలు అనేవి ప్రారంభమవుతూ ఉన్నాయి. కానీ నీ విశ్వాసాన్ని ప్రకటించుకోవడం వల్ల నష్టం ఏమీ లేదు. ఎదుటి వారి విశ్వాసాలను పొరపాటుగా మాట్లాడితేనే తేడా. మీకు అర్థమవుతుందో లేదో, మీ విశ్వాసాన్ని మీరు ప్రకటించుకోవడంలోనైనా, మీ బ్రతుకులు చూపించుకోవడంలోనైనా ఎలాంటి ఇబ్బంది లేదు. ఎదుటి వారిని ఇబ్బంది పెట్టే రకంగా ఒకవేళ మన ప్రసంగాలు కానీ మన ఆలోచనలు కానీ ఉంటే మటుకు అది చాలా ప్రమాదకరం, అది కరెక్ట్ కాదు కూడా. అయితే మన విశ్వాసాన్ని ఎలా గట్టిగా పట్టుకోవాలి అన్నది మనం నేర్చుకోబోతున్నాం గత 3 రోజులుగా. మన విశ్వాసాన్ని మనం ఎలా కాపాడుకోవాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయవలసిన పని క్రైస్తవుడుగా, క్రైస్తవురాలుగా ఎలా మనం ముందుకు నడవాలి? మనకు ఎవరు ఆ యొక్క విధానాన్ని నేర్పించారు అనేది బైబిల్లోనికి వెళ్ళి మనం జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే, బైబిల్లో చాలా సందర్భాలు ఉన్నాయండి. దేవుడు రాయించిన ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో, దేవుడు రాయించిన ఈ పరిశుద్ధ గ్రంథంలో చాలా మాటలు మన బలపరిచి ఉన్నాయి. చాలా మాటలు మనల్ని ధైర్యపరుస్తాయి. చాలా మాటలు మనల్ని కురిగిపోతున్న మనల్ని ధైర్యం తెచ్చుకునేలా చేస్తాయి. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రతి మాట కూడా ప్రియ దేవుడు వల్ల. కాబట్టి ముగ్గురు భక్తులు షద్రక్, మేషక్, అబేద్నెగోలు, వీళ్ళు విశ్వాసాన్ని ఎలా గట్టిగా పట్టుకున్నారో, వీరి నమ్మకాన్ని అక్కడున్న ఆ రాజుగారికి ఎలా తెలియజేశారో, అసలు వాళ్ళ ధైర్యం ఏంటి? ఇక్కడ మరొక విషయం ఏంటంటే, వాళ్ళు ఆ రాజుగారు నిలబెట్టిన ఆ విగ్రహాన్ని ఒక్క మాట కూడా అనలేదండి. ఒక్క మాట పొరపాటు కూడా మాట్లాడలేదు. కానీ చేయమన్న పని మేము చేయమండి, దయతో మమ్మల్ని చేయమని చెప్పకండి. కానీ ఒక రూల్ పాస్ చేశారు మీరు, ఒక విధానం మీకు ఉంది కనుక ఎవరైతే మీరు నిలబెట్టించిన విగ్రహానికి నమస్కారం పెట్టారో వాళ్ళని అగ్నిగుండంలో వేస్తారన్నారు కాబట్టి వేసేసుకోండి. ఎందుకంటే మీరు రాజుగారు, మీరు ఏ ఆజ్ఞ పెడితే ఆజ్ఞ నెరవేరాలి, మీ ఆజ్ఞ అక్కడ నెరవేరాలి. మేము మీరు చెప్పిన పని చేయలేం, కానీ మీరు వేస్తార శిక్ష అయితే మీరు వేసేసుకోండి అని మాట్లాడుతున్న సందర్భం అంటే ఎంత జాగ్రత్తగా మాట్లాడారో, ఎంతగా దేవుణ్ణి వాళ్ళు అక్కడ అంటే వారు పట్టుకున్న విశ్వాసాన్ని ఎంత గొప్పగా కాపాడుకున్నారో మనకి అర్థం కావాలి. మరి మనము ఎలా కాపాడుకుంటున్నామో కూడా మనకి అర్థం కావాలి. ఏమని చెప్తారు ఇక్కడ మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే చాలా అద్భుతమైన మాట ప్రియమైన దేవుని వల్ల జాగ్రత్తగా మాటలు మనం పరిశీలన చేద్దాం. దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనంలో మేము సేవించుచున్న, అంటే మేము పట్టుకున్న విశ్వాసము ఆ దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశమును పడకుండా ఆయన మమ్మను రక్షించును. రక్షిస్తాడు నమ్మకం మాకుంది, రక్షిస్తాడని నమ్మకం మాకుంది. మీ కష్టాల్లో ఉన్నామండి. చూడండి, చాలా మంది కష్టాల్లో, సమస్యలు, ఇబ్బందులు ఉంటారు. పక్కన చదువుతారు, మీకు ఇంత కష్టం, ఎంత కష్టమైనా పర్లేదండి, ఆ కష్టం నుంచి మా దేవుడు మమ్మల్ని తప్పిస్తాడు, ప్రాబ్లం లేదు, ప్రార్థన చేస్తున్నాము, ధైర్యం. ఇక్కడ వీళ్ళు రాజుగారు అంటున్న మాట ఏంటంటే, అయ్యా నీ మాట వినలేదు కనుక, నీ మాట ప్రకారం మేము ఇక చేయలేదు కనుక మీరు వేస్తార శిక్ష అగ్నిగుండంలో పడేయడం కదండి, పడేయండి. రక్షించడానికి మా దేవుడు గొప్పవాడు. ఒకవేళ మరియు నీ వశము పడకుండా ఆయన మమ్మల్ని రక్షించును. 18వ వచనం. ఒకవేళ ఆయన రక్షించకపోయినను రాజా, మీరన్న వాటికి పూజింపము, మీరు నిలబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించము. తెలుసుకో. ఎందుకంటే చెయ్యం, మా విశ్వాసం వేరు, మీ విశ్వాసం వేరు. మీ విశ్వాస ప్రకారంగా మీరు వెళ్తున్నారు, మా విశ్వాస ప్రకారంగా వెళ్తున్నాం. మా విశ్వాసానికి మీ విశ్వాసానికి అక్కడ సరిపోదు, కుదరదు. కాబట్టి మేము చేయలేమండి, మీరు ఏం చేస్తున్నారో చేసేసుకోండి, మేము చెప్తాం. ఒక మాట చెప్తున్నామండి, మీరు పడేసినప్పుడు రక్షించడానికి మీ విశ్వసించే దేవుడు గొప్పవాడు, ఆయన రక్షిస్తాడు. ఒకవేళ రక్షించకపోయినా మా దేవుడిని కించపరచకండి. ఎందుకంటే మేము ఒకవేళ అగ్నిగుండంలో పడి ఒకవేళ కాలిపోయి బూడిదైపోయినప్పటికీ కూడా మేము ఆయన దగ్గరికి వెళ్ళిపోతాం. కాబట్టి మా దేవుడిని మీరేమి విమర్శించొద్దు అని విషయాన్ని చెప్పగా చెప్పేశారు. అంటే వాళ్ళకున్న ధైర్యం, వాళ్ళకున్న ధైర్యం ఈరోజు మనకుందా? వాళ్ళకున్న ధైర్యం అండి. వాళ్ళ విశ్వాసాన్ని హైలైట్ చేస్తున్నారు, వాళ్ళ విశ్వాసాన్ని గొప్పగా చెప్తున్నారు. ఇప్పుడు ఈ మాటలు అనేసరికి రాజుగారండి, రాజుగారు ప్రజలు పరిపాలించే రాజుగారు, ఆయన ఎదురుకుంటే చెప్తున్నారు ఈ మాట. మరి కోపం రాదా? వస్తుంది. కోపం వచ్చి ఆయన ఏం చేశాడంటే, అప్పటికే అగ్నిగుండం ఒకటి ఏర్పాటు చేయబడింది. అగ్నిగుండం మరింతగా ఎక్కువ రెట్టింపు అగ్ని వచ్చేలా చేసేసారు. వెంటనే కోపం వచ్చేసి ఆయన చేసిన పని ఏంటంటే, అక్కడున్న వారితో వెంటనే బల బట్టలు కంటే ఏమి ఇబ్బంది కానీ ఉన్న పలాంటి వాళ్ళ అగ్నిగుండం పడేయండి అని బలమైన వారిని ఏర్పాటు చేసే చూడకుండా ఉంటుందన్నమాట. బలమైన వారిని ఉంటుంది. ఎన్నో వచనం అంటే 20 వచనం. మరియు.